హాయ్ అండి, నమస్తే అందరికీ. నేను మీ Ashwitha. Welcome back to Ashwitha's Recipes. ఈరోజు వీడియోలో పచ్చి మామిడికాయతో పులిహోరని కమ్మగా, ఎంతో రుచిగా, చక్కగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. మన ఇళ్ళల్లో ఏదైనా పూజలు, వ్రతాలున్నా, ఏదైనా పండుగలప్పుడన్నా మనము చింతపండు పులిహోర అనేది చేస్తూ ఉంటాము, లేదా నిమ్మకాయ పులిహోర లాంటిది చేస్తూ ఉంటాము. ఇప్పుడు మామిడికాయ సీజన్ కదా, సో కమ్మటి మామిడికాయ పులిహోర ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ముందుగా ఒక మామిడికాయని ఇలా తీసుకోవాలి. కడిగి మనము దాన్ని నీట్గా తుడిచి దానిపైన పీలప్ చేసుకోవాలి. ఇలా మామిడికాయ పైన పొట్టు తీసేసి మనము దానిని సన్నగా తురిమి రెడీగా పక్కన పెట్టేసుకోవాలి. ఒక కడాయి పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ హీట్ అయ్యాక 1 టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, మినపప్పు అవి దూరగా వేగాక పల్లీలు వేసుకోవాలి. అవన్నీ కూడా కాస్త ఫ్రై అయ్యాక కరివేపాకు, అదేవిధంగా ఒక 2-3 పచ్చిమిరపకాయలు వేసుకొని వాటిలన్నిటినీ ఇలా కలుపుతూ దూరగా వేయించుకోవాలి. ఇవి బాగా వేగాక మనము తురిమి రెడీగా పెట్టుకున్నటువంటి పచ్చి మామిడికాయ తురుముని యాడ్ చేసుకోవాలి. సో ఇక్కడ మనము మామిడికాయ పులుపుని బట్టి మామిడికాయని యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ అటు ఇటు కూడా వేసుకోవచ్చు. ఆ తర్వాత మనము పావు టీ స్పూన్ వరకు పసుపు, రుచికి తగినంత సాల్ట్ వేసుకొని ఇలా బాగా ఒకసారి కలుపుకోండి. ఈ నూనెలో మామిడి తురుము కాసేపు అటు ఇటు కలపాలి. తురుము అనేది బాగా మగ్గాలి. ఆ తర్వాత కొంచెం ఇంగువ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేయాలి. ఇప్పుడు ఈ మొత్తాన్ని కూడా మనము చల్లారి రెడీగా పెట్టుకున్నటువంటి రైస్లోకి మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా రైస్ని కూడా మొత్తం అడ్జస్ట్ చేస్తూ ఈ విధంగా మిక్స్ చేసుకుంటే మనకు మామిడికాయ పులిహోర అనేది ఎంతో రుచికరంగా, చాలా టేస్టీగా రెడీ అయిపోతుంది. ఇప్పుడు దీనిని ఒక్కసారి రుచి చూసుకొని ఒకవేళ మీకు పులుపు తగ్గినట్లయితే పైనుంచి మామిడికాయ తురుముని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మొత్తాన్ని కూడా బాగా మిక్స్ చేసుకొని పైనుంచి కొత్తిమీర చల్లుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన మామిడికాయ పులిహోర అనేది రెడీ అయిపోతుంది. అంతే అండి.
మామిడికాయ పులిహోర అనేది మనకు ఎంతో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చింతపండు పులిహోర కంటే కూడా మామిడికాయ పులిహోర చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా మీ ఇంట్లో ఈ మామిడికాయ సీజన్లో ఒక్కసారి ట్రై చేసి పండగలప్పుడైనా ఫెస్టివల్లోకైనా మీరు ట్రై చేసినట్లయితే మీకు ఎలా కుదిరిందో నాతో కామెంట్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. అండ్ ఇంతవరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకన్ని యాక్టివేట్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూడండి. Thanks for watching. మరిన్ని వెరైటీ రుచులతో మళ్ళీ కలుద్దాం. Thank you.